తెలిసి తెలియని ప్రశ్నలు. 4-5 రోజుల క్రితం ఈ ఊర్లో వైశ్య సంఘ సమావేశం జరిగింది. ఆంధ్రదేశం నుంచి వైశ్య ప్రముఖులు అనేకులు వచ్చారు. మొన్న ఉదయం వారంతా ఆశ్రమానికి వచ్చి అందులో ప్రముఖులైన వారొకరు భగవాన్ను ఉద్దేశించి, స్వామి, దేవుడే జీవుడైనాడు కదా, జీవుడిలో కలిగే దుఃఖం దేవుడికి అంటున్నా లేదా అని ప్రశ్నించారు. భగవాన్ వెంటనే బదులియ్యక మౌనం వహించారు. వారు కొంచెం ఆగి జవాబు చెప్పే వరకు ఉండమంటారా స్వామి అన్నారు. ఈ అడిగేదెవరు అన్నారు భగవాన్. జీవుడు అన్నారు వారు. ఆ జీవుడెవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ పుడతాడు, ఎక్కడ లయిస్తాడు అని విచారించి తెలుసుకుంటే జీవుడని చెప్పబడేవాడే దేవుడవుతాడు. అప్పుడు ఆ జీవునికి కలిగే దుఃఖం దేవునికి అంటునో లేదో తెలుస్తుంది. తెలిస్తే ఏదీ బాధించదన్నారు భగవాన్. అదే తెలియడం లేదే అన్నారు వారు. తన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం అనవసరం. నిద్రలో నీవున్నావు, కానీ ఈ దృశ్యమంతా అణిగి ఉంది. లేస్తావు, అన్నీ వస్తాయి. నీవు మాత్రం అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు. ఈ పైన వచ్చిందే తోసివేయాలన్నారు భగవాన్. ఎలా తోసివేయడం అన్నారు వారు. తాను ఉన్నట్లుంటే అదే పోతుంది. ఉండుటే తన స్వభావం. ఉన్నది ఉన్నట్లు చూస్తే లేనిది లేనట్లు పోతుంది అన్నారు భగవాన్. అట్లు చూసేందుకు మార్గమేది అన్నారు వారు. తానెవరో తన యథార్థ స్థితి ఏంటో విచారించుటే అన్నారు భగవాన్. ఆ విచారణ ఎలా కలుగుతుంది అన్నారు వారు. భగవాను అంటూ ఊరుకున్నారు. వారు రవంత ఎదురు చూసి సరే ఇదే మార్గం అంటూ సమీపవర్తులు ఎంత వారించినా ఆగక భగవాన్ పాదాలు తాకి వైశ్య సంఘంతో సహా వెళ్ళారు. వారిని పోనిచ్చి సమీపవర్తులతో, వారికి తెలియకనా మనల్ని పరీక్షిద్దామని అడుగుతారు. పాదాలు తాకగానే పని తీరిందని వెళ్ళారు, ఇంకేం కావాలి అన్నారు భగవాన్. నెల్లూరు జిల్లా నుండి వచ్చిన ధనవంతుడగు రెడ్డి ఒకరక్కడుండి, స్వామి, ఆనందమే ఆత్మ అంటారే, ఆనందం అంటే దుఃఖరహితమైనదే కదా, అయితే జీవుడు ఆ ఆనందాన్ని పొందినప్పుడు దుఃఖం తెలియకుండా ఉంటుందా అన్నారు. దుఃఖం ఉంటేనే ఆనందం ఉంటుంది. ఇది దుఃఖమని తెలిస్తే కదా అది ఆనందమని తెలియడానికి. దుఃఖం తెలియనప్పుడు ఆనందం మాత్రం ఎలా తెలుస్తుంది? తెలుసుకునేవాడు ఉన్నంత వరకు రెండూ ఉండేవే. వస్తువు సుఖ దుఃఖాతీతం అయితే వస్తువుకు సుఖమనే పేరు. ఏమంటే సదసత్తులకు అతీతం సత్తు, జ్ఞానాజ్ఞానాతీతం జ్ఞానం, విద్యా విద్యాతీతం విద్య. ఇదే విధంగా ఎన్నో చెబుతారు. మరి చెప్పేందుకు ఏమున్నది అన్నారు భగవానులు. ఉన్నది నలబదిలోని భగవద్వచనం చూడు. అజ్ఞానము లేక జ్ఞానము లేదు, జ్ఞానము లేక అజ్ఞానము లేదు. ఆజ్ఞాన జ్ఞానము ఎవ్వరికిని అమ్మదులైన తన్ను దా తెలియు జ్ఞానమే జ్ఞానమగును. పూల పూజ. ఈ మధ్య రమణపురంలో ఉండే ఒక సంపన్నురాలు తమ తోటలో పూసిన బొడ్డుమల్లె పూలు నిత్యం పూల బుట్టతో తెచ్చి సువాసినులందరికీ హాల్లో ఇస్తూ వచ్చింది. భగవాన్ 4-5 రోజులు చూస్తూ ఊరుకున్నారు. ఆమె మానలేదు. ఒక దినం పూల బుట్ట కుర్చీ పీట మీద పెట్టి నమస్కరించి లేచింది. భగవాన్ సమీపవర్తులను చూసి, అదిగో ఆమె ఏమో ఇచ్చిందే పూలు కాబోలు, ఎందుకవి అన్నారు. ఆమె జంకుతూ భగవానుకు కాదు సువాసినులకని అందరికీ పువ్వులు ఇవ్వడం ప్రారంభించింది. సరిపోయింది, ఇవ్వదలుచుకుంటే ఇంటి వద్దనే ఇచ్చుకునేది, ఇక్కడెందుకు? ఒకరు ఇవ్వగానే అంతా ఆరంభిస్తారు. అది చూసి కొత్తగా వచ్చిన వారు పూలు పంచాలి కాబోలనుకుని కొనైనా తెస్తారు.
అదొక ఉపద్రవం. నేను ఎప్పుడూ పూలు తాకి ఎరగను. కొన్ని చోట్ల పూలమాలలు వేయడం మామూలు కదా, అందువల్ల చాలామంది పువ్వులు తెస్తారు. నేను మాత్రం ఎప్పుడూ ఆ పాదపూజలు చేయాలని ఎవరు యత్నించినా అవకాశం ఇవ్వలేదు. ఆ వాడుక అంతా మనకెందుకు అన్నారు భగవాన్. పాపం ఆమె భయభక్తులతో లేదు, ఇది ఇక తీసుకుని రాను అన్నది. భగవాన్ సరే మంచిది అని మందహాసం చేస్తూ సమీపవర్తులతో, ఇదిగో ఒకసారి జయంతికి ఏమైందనుకున్నావు? ఒక భక్తుడు పుష్పాంజలి అనే పుస్తకం అచ్చు వేయించి తెచ్చి చదువుతానన్నాడు. సరేనంటే కొంచెం వెనుక నిలిచి చదువుట ఆరంభించాడు. ముందే ఒళ్ళో పూలు దాచి ఉంచాడు కాబోలు. చదవడం పూర్తి కావచ్చేసరికి పువ్వులు మస్తుగా నా కాళ్ళ మీద పడినవి. ఎవరి పనా ఇది అని చూస్తే వారి చేష్టే. చెబితే ఒప్పని అట్లు చేశారు. ఒప్పనని ఏం చేసేది? ఆ విధంగా చేస్తే కానీ పూజ కాదు కాబోలన్నారు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో వరలక్ష్మి వ్రతం నాడు ఒకరిద్దరు సువాసినులు భగవాన్ పాదాల మీద పూలు చల్లి నమస్కరించి పూజకు సెలవడిగి వెళ్ళారు. మరు సంవత్సరం అంతా అదే విధంగా చేయసాగారు. భగవాన్ తీవ్ర దృష్టితో చూసి అదిగో మొదలు ఒకరిని చూసి ఒకరుగా అంతా సాగించారు. ఎందుకు ఇది అప్పుడే ఖండించక పోనీలే అని ఉపేక్షించినందుకు ఇది ఫలం, చాలు చాలని వారించారు. భగవాన్ తమ విషయమే గాక దేవతా పూజ విషయంలో కూడా పుత్రపుష్పాదులను ఉపయోగించేందుకు గురించి భక్తులలో కొందరిని చలోక్తిగా మందలించడం కూడా ఉన్నది. హెచ్చమ్మగారి లక్షపత్రి పూజను గురించి ప్రథమ భాగంలో రాశాను కదా. మరొక విషయం ఏమంటే, శ్రీవారు భక్తులతో సహా మజిలీలు మజిలీలుగా మకాన్ చేసుకుంటూ గిరి ప్రదక్షిణానికి వెళ్ళే రోజుల్లో ఒకనాటి ప్రదక్షిణ సందర్భమందు మధ్యాహ్న వేళకు గౌతమాశ్రమం మజిలీగా నిలిచారట. స్త్రీ పురుషులంతా వండి తిని విశ్రమించి లేచిన వెనుక సాయంకాలానికి ఆశ్రమం చేరుకుందామని బయలుదేరుతూ ఉంటే భగవాన్ వద్ద స్వతంత్రంగా మాట్లాడుతూ ఉండే బాల్యమిత్రురాలైన లక్ష్మమ్మ, ఆమె జన్మభూమి తిరుచులియే అనే ఒక భక్తురాలు అక్కడ విరబోసి ఉన్న శ్మశాన మల్లెపూలు, తంగేడు పూలు చెట్లనున్నవన్నీ కోసి బుట్టలో పెట్టుకుంటూ ఉన్నదట. భగవాన్ అది గమనించి నవ్వుతూ, లక్ష్మి ఏం చేస్తున్నావమ్మా అన్నారట. ఆమె పూలు కోస్తున్నానన్నదట. సరి సరి అదా పని, మంచిదే కానీ అన్ని పూలెందుకు అన్నారట భగవాన్. పూజకు అన్నదామె. ఓహో, ఇన్ని పూలతో కానీ పూజిస్తే కానీ పూజ కాదు కాబోలో అన్నారట భగవాన్. ఏమో ఈ చెట్లు విరబూసి ఉన్నవి, అందువల్ల కోస్తున్నానన్నదామె. అవునవును, విరబూసి ఉంటే ఏం బాగుంటావని మొండాలు చేసేస్తున్నావన్నమాట. ఆ సౌందర్యం అంతా మనం చూచాక ఇంకొకరు ఎందుకు చూడాలని. అయినా ఆ మొక్కలు నీవే పెట్టి నీళ్లు పోసి పెంచావాయే, అంతమాత్రం హక్కు లేదా ఏమి? మరెవరూ ఆ అందం చూడకుండా బాగా మొండాలు చేసి అప్పుడు కానీ పూజలకు ఫలం ఉండదులే అన్నారట భగవాన్.